రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తి కావస్తున్న సందర్భంగా ఈ నెల 28, 29, 30 తేదీల్లో మహబూబ్ నగర్లో రైతు పండుగలో భాగంగా మెగా ఎగ్జిబిషన్ మేళా నిర్వహించినట్లు జిల్లా వ్యవసాయ శాఖ జాయింట్ డైరెక్టర్ పాల్వాయి శ్రవణ్ కుమార్ తెలిపారు. ఈ మెగా ఎగ్జిబిషన్ మేళాకు జిల్లాలోని 13 మండలాల నుండి ఎంపిక చేసిన 900 మంది రైతులను ఈ నెల 29న తీసుకువెళ్లడం జరుగుతుందని చెప్పారు. బుధవారం స్థానిక తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా వ్యవసాయ శాఖ జాయింట్ డైరెక్టర్ పాల్వాయి శ్రవణ్ కుమార్ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తి కావస్తున్న సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఈ నెల 28, 29, 30 తేదీలలో మహబూబ్ నగర్లో రైతు పండుగలో భాగంగా మెగా ఎగ్జిబిషన్ మేళా నిర్వహించినట్లు తెలిపారు. మెగా ఎగ్జిబిషన్ మేళాలో దాదాపు 150కి పైగా స్టాల్స్లో రైతులకు అవసరమయ్యే అనేక రకాల ఉత్పత్తులు, వ్యవసాయ పనిముట్లు, వ్యవసాయంలో శాస్త్ర సాంకేతికతను వినియోగించుకునే అవకాశాలను తెలపడం జరుగుతుందని చెప్పారు. ఇలాంటి ఉపయోగకరమైన మేళాను జిల్లా రైతులు సందర్శించాలనే ఉద్దేశంతో ఈ మెగా ఎగ్జిబిషన్ మేళాకు జిల్లాలోని 13 మండలాల నుండి ఎంపిక చేసిన 900 మంది రైతులను ఈ నెల 29న తీసుకువెళ్లడం జరుగుతుందని చెప్పారు. ఒక సంవత్సర కాలంలో దాదాపుగా 1700 కోట్ల రూపాయలతో 2,12,000 మంది రైతు కుటుంబాల్లో రుణమాఫీ జమ చేయడం జరిగిందని చెప్పారు. సన్నాలకు 500 బోనస్ వ్యక్తిగత ఖాతాలలో జమ చేయడం జరుగుతుందని చెప్పారు. జిల్లాలోని అన్ని పంటలకు సంబంధించి విత్తనాలు, ఎరువులు సకాలంలో రైతులకు అందించడం జరుగుతుందని చెప్పారు.
ఒక సంవత్సరం పాటు ప్రభుత్వం ఏర్పడి అయిపోతున్న పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో 28, 29, 30 ఈ 3 రోజులు రాష్ట్ర వ్యాప్తంగా రైతు పండుగలాగా ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా మహబూబ్నగర్ జిల్లాలో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇందులో భాగంగా 29వ తారీఖు రోజు నల్గొండ నుంచి 13 మండలాల నుంచి 900 మంది రైతులని మహబూబ్నగర్ జిల్లాలకి తరలించడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం అక్కడ మెగా ఎగ్జిబిషన్ కమ్ వర్క్షాప్ అని పెట్టడం జరుగుతుంది. దాదాపు 150కి పైగా స్టాల్స్ పెట్టడం జరుగుతుంది. రైతులందరూ కూడా ఉదయం 9 గంటలకే చేరుకొని సాయంత్రం 5 గంటల వరకు ఒక రోజు మొత్తం కూడా అక్కడ భారతదేశంలో ఉన్నటువంటి కానీ అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి సాంకేతికంగా ఉన్నటువంటి వ్యవసాయ పనిముట్లన్నీ చూస్తూ వాళ్ళతోని కాసేపు మాట్లాడుతూ వాటి గురించి తెలుసుకొని, అలాగే అక్కడ ఉన్నటువంటి వర్క్షాప్లో ఉన్నటువంటి వివిధ శాఖల అధికారులు మరియు శాస్త్రవేత్తలతో మాట్లాడి రావటం జరుగుతుంది. వాటికి అనుకూలంగా జిల్లాలో కలెక్టర్ గారు బస్సుల అరేంజ్మెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా 30 తారీఖు రోజు రాష్ట్ర స్థాయి మొత్తం కూడా ఒక ఎగ్జిబిషన్కి అటెండ్ కావడం జరుగుతుంది. దానికి అనుకూలంగా జిల్లాలోని అన్ని మండలాల నుంచి 50 మంది రైతుల చొప్పున తరలించడం జరుగుతుంది. ముఖ్యంగా మన జిల్లాలో చూసుకున్నట్లయితే ఈ ఒక సంవత్సరం కాలంలో దాదాపుగా 1700 కోట్ల రూపాయలు 2,12,000 మంది రైతు కుటుంబాల్లో రుణమాఫీ జమ చేయడం జరిగింది. నగదుని 2 లక్షల లోపు ఉన్న ప్రతి రైతు కుటుంబానికి కూడా పూర్తి స్థాయిలో చెల్లించడం జరిగింది. పైన ఉన్నటువంటి 2 లక్షల పైబడ్డ అమౌంట్ కూడా త్వరలోనే వివిధ దఫాలుగా ప్రభుత్వం చెల్లించేందుకు ప్రణాళికలు రూపొందించింది. ఒక సంవత్సరం కాలంలో మన జిల్లాలో ఏదైతే 500 రూపాయలు సన్న వరి సాగు పండించి సాగు చేసిన రైతులకు బోనస్ ప్రకటించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు సెంటర్లకు వచ్చి అమ్మిన ప్రతి ఒక్కరికి కూడా సన్నాలకు బోనస్ వారి యొక్క వ్యక్తిగత ఖాతాల్లో వేయటం జరుగుతుంది. ముఖ్యంగా గత సంవత్సరంతో పోల్చుకున్నట్లయితే, గత 4-5 సంవత్సరాలు చూసుకున్నట్లయినా ఈ సంవత్సరం 18% సన్న వరి సాగు పెరగటం జరిగింది. అది చాలా మంచి పరిణామం. ఎందుకంటే ప్రభుత్వం నేరుగా ఈ సన్న వడ్లని కొనుగోలు చేసి దాన్ని బియ్యంగా చేసుకొని నెక్స్ట్ మన వివిధ వెల్ఫేర్ స్కూల్స్ కానివ్వండి, హాస్టల్స్ కానివ్వండి, మిడ్ డే మీల్స్ కానివ్వండి, క్వాలిటీ రైస్ ఇవ్వడానికి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. జిల్లాలోని అన్ని పంటలకు సంబంధించి విత్తనాలు, ఎరువులు అన్నీ కూడా సకాలంలో రైతులకు అందించడం జరిగింది. ఇప్పుడు ఈ యాసంగికి సంబంధించి కూడా అన్ని ముందస్తుగానే సన్నద్ధం చేసుకోవడం జరిగింది.